సురేష్, నువ్వు చెప్పు.
ప్లీజ్, నువ్వు చెప్పవా?
అబ్బే అబ్బే, నువ్వు చెప్పు.
మనిద్దరం కలిసి చెప్తామా?
సరే. పిల్లలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. మనిద్దరినీ ఆ భగవంతుడు రక్షించుగాక, పోషించుగాక. మనం గొప్ప శక్తితో కలిసి పరిశ్రమిద్దాం. మన అధ్యాయం శక్తివంతంగా మరియు ప్రభావవంతంగా ఉండుగాక. మనం పరస్పరం ద్వేషించుకోకూడదు. మనం పరని ద్వేషించకూడదు. ఓం శాంతి శాంతి శాంతి.
మంత్రాలు భావాలు ఎవరి దగ్గర నేర్చుకున్నావు?
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మా నాన్నగారు పక్కన కూర్చోబెట్టుకొని మంత్రాలు భావాలు నేర్పిస్తున్నారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. తల్లిదండ్రులను గౌరవించాలి, గురువులను గౌరవించాలి, బంధువులను స్నేహితులను ప్రేమించాలి, తోటి వాళ్ళకి సహాయం చేయాలి, ఇబ్బందుల్లో ఉన్న వారికి ఆదుకోవాలి. భౌతిక విద్య, ధార్మిక విద్య నేర్చుకోవడం ద్వారా మనలో మంచి సుగుణాలు ఏర్పడతాయి.
రమేష్, నేను నీలాగా ధార్మిక విద్య నేర్చుకుంటాను.
భౌతిక విద్యతో పాటు మనకి ధార్మిక విద్య కూడా చాలా అవసరము. మా నాన్నగారు ధార్మిక విద్య నేర్పిస్తున్నారు. ఉదాహరణకి ఓ రూపాయి బిళ్ళకి బొమ్మ బొలుసులాగా మన జీవితానికి కూడా భౌతిక విద్య మరియు ధార్మిక విద్య కూడా చాలా అవసరము. ఉన్నంతలో దానం, ఉన్నంత వరకు ధ్యానం. జై హింద్, భారత్ మాతాకి జై.